Taste Daily. Taste the Daily.
తెలుగువారి number one choice Telugu matrimony.
Release చేయడానికి వచ్చినటువంటి గురుతుల్యులు, దైవ సమానులు శ్రీ విజయేంద్ర ప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమం అంటే ఇంత విజయవంతంగా జరగడానికి గల కారణం మా శ్రీలేఖ గారు ఎంతో అందంగా ఈ యొక్క పాటని ఆవిడ అద్భుతంగా పాడారు, అలాగే కంపోజ్ చేశారు. అలాగే ఆవిడకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే టీ సిరీస్ యాజమాన్యానికి కూడా, రాజుగారికి కూడా మనస్ఫూర్తిగా మా యొక్క ఈ సాంగ్ని ఇంత అద్భుతంగా ఈ యొక్క రిలీజ్ చేయడానికి వారు ముందుకొచ్చినందుకు వారు కూడా మా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పాటకి ఇంత అద్భుతంగా సాహిత్యం అందించినటువంటి మా భారతీ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. మీడియా మిత్రులకు, అలాగా విచ్చేసిన అతిథులకు, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, శ్రేయోభిలాషులకు, మ్యూజిక్ లవర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక స్వాగతం. మా చిన్ని శివ కనిపించాడా? First of all I want to talk about Lakshmanarao గారు, ఎస్పెషల్లీ టుడే. ఎందుకంటే సో వారు నా దగ్గరికి వచ్చి ఒక మంచి కాన్సెప్ట్ ఉందండి, ఒక శివుడి మీద సాంగ్ చేయాలి కార్తీక మాసానికి అనుకుంటే, నేను అబ్బా మళ్ళీ శివుడి మీద సాంగ్ అంటే ఆల్రెడీ ఏది నీకు నికరం అనే ఒక సాంగ్ నేను చేయడం జరిగింది, వారు యాక్ట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత మళ్ళీ ఒక శివుడి సాంగ్ అంటే అబ్బా మళ్ళీ రెగ్యులర్గా శివుడి సాంగ్ అంటే మీకు తెలియదే ఉంది, జనరల్గా వెరీ హైలో ఉంటుంది and very beat oriented song ఉంటుంది. But I don't want to do like that. ఏదన్నా కొత్తగా చేద్దామంటే లేదంటే ఒక మంచి కాన్సెప్ట్ ఉందని ఆయన కాన్సెప్ట్ చెప్పిన తర్వాత నాకు నచ్చింది. ఒక చిన్న పిల్లోడు ఒక అమ్మ వాడిని శివుడుగా అనుకుంటూ, అంటే కొడుకునే శివుడుగా అనుకుంటూ తప్పిపోతే వెతుక్కుంటూ వెళ్తుంటే, సో ఆ శివుడు ఎలా విశ్వరూపాన్ని చూపించాడని ఒక కాన్సెప్ట్ సెన్సిబుల్గా అనిపించింది, బాగుంది, క్యూట్గా ఉందని. So I accepted and did the song. So finally ఈ రూపం ఇంత బాగా వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బేసిక్గా ఈ రోజుల్లో అంటే నేను అంటే I don't want to mention the names of the songs కానీ the producers, director కానీ, బట్ నేను చేసిన ఎన్నో సింగిల్ సాంగ్స్ అంటే ప్రైవేట్ సాంగ్స్, అబ్బా ఇది బాగా తీసుంటే బాగుండేది, బాగా పిక్చరైజ్ చేస్తుంటే బాగుండేది, బాగా ప్రమోట్ చేస్తే బాగుండేది అని అనిపించిన చాలా సందర్భాలు ఉన్నాయి. Because ఒక టెక్నీషియన్కి Money is not the question, recognition, గుర్తింపు, ఆ సాంగ్కి తగ్గ visualization and the publicity, these are the importance for the true టెక్నీషియన్స్కి. So అలాగే అందులో నాకు దీంట్లో చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఎక్కడికెక్కడికో కర్ణాటక అండ్ సో మెనీ ప్లేసెస్కి వెళ్ళి షూట్ చేశారు. This is the normal song. వాళ్ళ అబ్బాయి ఇందులో రిషి యాక్ట్ చేశాడు. ఒక నార్మల్గా తీసేయచ్చు షార్ట్స్ వేసి. అండ్ ఈ రోజుల్లో ఏఐ వచ్చింది, ఏఐ మీద కూడా తీసేయచ్చు. బట్ ఆయన అలా చేయలేదు, ప్రాపర్గా షూట్ చేసి తర్వాత సీజీ కూడా చేసి. సో ఆయన చాలా ఖర్చు పెట్టి, ఎందుకంటే ఆయన డబ్బుల కోసం చూడలేదు, passion. He has the passion about towards the song and the lyrics and the shooting and everything. So అంత ప్యాషనెట్గా ఉన్న వారితో నేను వర్క్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఒక చిన్న సైజు అంటే ఒక చిన్న ఆడియో ఫంక్షన్ లాగా ఈ రోజున ఇక్కడ చేశారు. అంటే ఒక సినిమాకి ఎలా ఆడియో చేస్తారో అలాగా ఆడియో లాంచ్ చేయడం. అండ్ అలాగే ఈ ఆడియోని ఎస్పెషల్లీ టీ సిరీస్ వాళ్ళు ఆడియో రిలీజ్ చేయడం, thank you so much. పాట వినగానే నచ్చి టీ సిరీస్ వారు ఒప్పుకున్నారు. అండ్ అలాగే ఎవరు రాస్తే బాగుంటుంది అనుకుంటే, సో లాస్ట్ సాంగ్ కూడా ఏదే నీకు నికరం భారతీబాబు గారు రాశారు. సో భారతీబాబు గారు ఈ సాంగ్ రాయడం, రెడీ టు ఈట్ అంటారు కదా, సో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో అలాగా రెడీ టు సాంగ్ ఆయన రాశారంటే జస్ట్ విత్ ఇన్ 1 అవర్లో రాసేస్తారు భారతీబాబు గారు. సో అంత fast writer. Thank you so much అండి ఫర్ the song. And అలాగే ఈ పాటని నార్మల్గా లాంచ్ చేయకూడదు, ఎవరైనా ఒక పెద్దవారు లాంచ్ చేయాలంటే మన ఇండస్ట్రీకి ఒక పెద్దవారు ఆ స్టేచర్ ఉండాలి ఈ పాట లాంచ్ చేయాలని మా చిన్నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారిని అడగగానే ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో కూడా మా మనవిని మన్నించి సో ఈ రోజునే ఇక్కడ ఈ రోజున ఉన్నారు. ఆయన డైరెక్ట్గా వారణాసి నుంచే వచ్చారు. వారణాసి నుంచి అంటే మనం అనుకున్న వారణాసిని కాదు, సో మహేష్ బాబు వారణాసి నుంచి డైరెక్ట్గా మనకి ఇక్కడికి వచ్చి మనందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఈ రోజున ఇక్కడ ఉన్నందుకు thank you so much అండి ప్రశాంత్ గారు. అండ్ అలాగే ఈ సాంగ్ పాడింది కూడా నేనే. And I'm feeling very happy, ఒక మంచి సాంగ్ చేశాను, మంచి డివోషనల్ సాంగ్ చేశానని. సో లక్ష్మణరావు గారు, ఈ సింగిల్ సాంగ్కే మీరు డివోషనల్ సాంగ్కి ఇలా చేశారంటే మీరు గతంలో ఒక 2 సినిమాలు ప్రొడ్యూస్ చేశారు, బట్ ఒక మంచి సినిమా ఫ్యూచర్లో ప్రొడ్యూస్ చేయాలని ఆ ఆడియో ఎంత గ్రాండ్గా ఉండబోతుందో నాకు అర్థమవుతుంది. మనం నేను ఉంటాను, నాకు మీరు తెలియదు అంటే నేనైతే ఖచ్చితంగా ఉంటాను. And I wish all the best the whole team. And ఒక చిన్న పల్లవి పాడమని డైరెక్టర్ గారు అడుగుతున్నారు. సో maa chinni shiva కనిపించాడా, maa chinni shiva కనిపించాడా, కొండ కోనల్లో చెట్ల నీడల్లో నననన విభూది పూసి ననననకున్నాడో, ఎద్దు మీద ఎక్కున్నాడో ఎక్కడైనా నక్కున్నాడో, వాగమ్మ వంగమ్మ చూసారా మీరు.
కనీసం ఇప్పుడు మీరు చూస్తున్న ప్రేక్షకులు ఎక్కడైనా కానీ శివుడు కనిపిస్తే మాత్రం మాకు తొందరగా ఫోన్ చేసి చెప్పండి. And once again I wish all the best the whole team. Thank you so much. Thank you.
ఎంతో మనసు ఇష్టపడి రాశారు, కంపోజ్ చేశారు, మా వాళ్ళు యాక్ట్ చేశారు. కానీ నాకు ఈ విషయం తెలిసి ఉంటే ఇలాగా బాధపడుతున్న తల్లిని ఈ అవసరం రాకుండా పోను. ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలుసా అమ్మ మీ అబ్బాయి? కూర్చోమ్మ, నేనంతా వారణాసిలో ఉన్నాడు. తను కూడా మహేష్ బాబు ఫ్యానే, దగ్గర నుంచి పారిపోయి అక్కడికి వచ్చాడు. అన్ఫార్చునేట్గా మీ ప్రెస్ ఎవరు రాలేదు నాకు సాక్ష్యం చెప్పడానికి. మీ భూషణ్ కుమార్ గారిని అడగండి, ఆయన చెప్తారు సాక్ష్యం. ఈ పిల్లోడు ఎవరిని అడిగారు ఆయన భూషణ్ కుమార్ గారు? మహేష్ బాబుని అడగండి, ప్రియాంకని అడగండి, పృథ్వీ సుకుమార్ గారు అడగండి, రాజమౌళి గారు అడగండి, అందరూ చూశారు ఈ పిల్లోడిని అక్కడ. సంచేత అయ్యో బాధపడింది తల్లి, బాధ అర్థం చేసుకోగలను, బట్ ఎక్కడికి వెళ్ళలేదమ్మా, మహేష్ బాబు చూడటానికి వారణాసి వచ్చాడు. All the best, all the best for all the effort. Thank you, God bless.
నమస్కారం, నా పేరు రిషినందన్. నేను ఈ సాంగ్లో యాక్ట్ చేశాను. ఈ సాంగ్ చేస్తానికి వచ్చిన పెద్దలందరికీ thanks. And ఈ సాంగ్ చూస్తానికి వచ్చిన పెద్దలందరికీ చాలా చాలా thanks.
నమస్కారం అండి. ఛానల్ అయింది మీ ముందుకు వచ్చి ముందు ఫ్రెష్గా మా పాత్రికేయ మిత్రులకి, మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. శివ మా చిన్ని శివ కనిపించట్లేదు అని చెప్పిన వెంటనే వారణాసి నుంచి వచ్చిన మా విజయేంద్ర ప్రసాద్ గారు, మా గురువు గారికి ధన్యవాదాలు. సార్ సినిమాలు 2 సినిమాల్లో నేను రాశాను. ఇక లక్ష్మణ్ గురూజీ గారు ఇంతకు ముందు చేసిన ఏది నీకు నికరం ఆ పాట చూశాక ఆయన ఎప్పుడు రాసినా ఎప్పుడు రాయమన్నా రాయడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఆ పాటను అంత గొప్పగా పిక్చరైజ్ చేసి జనాల్లోకి తీసుకెళ్లారు. తనికెళ్ళ భరణి గారు దాన్ని రిలీజ్ చేశారు. ఆ పాట ఇప్పటికీ కూడా చాలామంది నాకు ఫోన్ చేసి ఆ పాటలో ఉన్న గొప్పతనం గురించి చెప్తూ ఉంటే నాకు ప్రతి క్షణం సారే కనపడతారు. ఈ పాట కూడా అలాగే శ్రీలేఖ గారికి నా కాంబినేషన్లో చాలా పాటలు వచ్చినాయి. ఆవిడ చాలా పాటలు పాడారు, నాకు చాలా పాటలు ఆవిడ చేస్తారు కూడా, నేను రాస్తాను. ఈ పాట కూడా అలాగే మా చిన్ని శివ కనిపించాడు రాయమంటే రాశాను అంటున్నారు కదండి, తొందరగా రాసేస్తామని. ఆ తొందరగా రాయడం వల్ల లిరిక్ మర్చిపోయారు ఆవిడ. ఒక 4-5 పల్లవులు ఇంకో 10 సార్లు పాడితే ఆ లిరిక్ గుర్తుండేది. నేను తొందరగా పాట ఇచ్చేయడం వల్ల లిరిక్ మర్చిపోయారు. ఈ పాట నేను ఇందాక మేడం శ్రీలేఖ గారు చెప్పినట్టే నాకు బీపీ లేదు, కానీ నా పాటలకు బీపీ అండి, బూడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది బీపీ అంటే ఏమన్నా అనుకోవచ్చు. ఎందుకంటే ఎన్నో వందల పాటలు, దాదాపు 4000 పైన రాశా. ఇప్పటికీ చాలామంది తెలియదు. మా గురుగారి సినిమా రాశాను, 2 సినిమాలు నేను రాశాను. ఈ మధ్య కాలంలో మేడం మేము గారు చాలా పాటలు చేసాం, అద్భుతమైన పాటలు చేసాం. అవి కార్యరూపం దాల్చలేదు. నిజంగా సార్ గురూజీ నమస్కారం. ఎందుకంటే అద్భుతంగా ఒక సినిమా పాటలాగా చేశారు. నిజంగా శివుడు కార్తీక మాసంలో నా కళ్ళ ముందు ఉంటాడు, ఇప్పుడు నిజంగా కనిపించాడు, మీ ఎందుకే కనిపించాడు. మా లక్ష్మణ గురూజీ గారికి ఖర్చుకి ఇంకా ఎక్కువగా మా టీ సిరీస్ ద్వారా బాగా డబ్బులు రావాలని, శివకటాక్షం లభించాలని అందరినీ కోరుకుంటూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
సాంగ్ ఇంత బాగా రావడానికి one of the main reason మా గురుగారు. అండ్ షూటింగ్ అంతట్లో కూడా చాలా చాలా కష్టపడుతూ, ఆ కష్టంలోనే ఇష్టపడుతూ చేసాం మేము. అండ్ వర్షంలో చాలా సీన్స్ చేసాం, అవి కూడా చాలా సపోర్ట్ చేశారు మా గురుగారు అయితే. సీన్స్ జరిగేటప్పుడు కూడా ఎక్కడ నేను కొన్నిసార్లు అలసిపోయి నేను చేయలేను అనుకున్న సిచ్యువేషన్లో కూడా రిషిబాబు వచ్చేసి లేక చేసేద్దాం దాదా దా అని తీసుకెళ్ళిపోయాడు. అంత ఇష్టంతో చేసాం సాంగ్ని. అండ్ ఓవరాల్గా కంటెంట్స్ సాంగ్ మాత్రం చాలా బాగుంది, నాకు చాలా చాలా బాగా నచ్చింది. Thank you.
నా పేరు రామ్ గణపతి అండి. గురువుగారు వాళ్ళ బ్రదర్ని, మేము ఇద్దరు ట్విన్స్, గురువుగారు నేను కూడా. సో అదే గురువుగారు నేను కలిపి 2017లో ఈ అని ఒక మూవీ చేశాము. సో అది అంత సక్సెస్ సాధించలేదు కానీ బట్ యూట్యూబ్లో చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చింది. తర్వాత 2022లో రాజయోగం అని ఒక మూవీ చేశాం. అది జియో హాట్స్టార్లో ఉంది. అందులో కొన్ని సాంగ్స్ అయితే 250 మిలియన్స్ దాకా వెళ్ళినాయి. సో ఇప్పుడు గురువుగారు ఏంటంటే ప్రతి 2 ఏళ్ళకి 3 ఏళ్ళకి ఏదో ఒక సినిమా చేద్దాం, ఆయన సినిమాలు అంటే చాలా ఇంట్రెస్ట్. తర్వాత ఆయన డివోషనల్ సాంగ్ అయితే ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి వదులుతూనే ఉంటారు. సో కార్తీక మాసంలో అయితే ఆయన డెఫినెట్గా శివుడి మీద, ఆయన శివుడు అంటే చాలా భక్తి. ఆయన మీరు యూట్యూబ్లో ఆయన ఛానల్లో చూడొచ్చు, నవబాల ఆస్ట్రాలజీలో ఆయన ఆల్రెడీ 3 సాంగ్లు ఉన్నాయి. ఆయనే పాడతారు, ఆయనే యాక్ట్ చేస్తారు. సో ఆయనకి చాలా ఇంట్రెస్ట్ సంగీతం అంటే. సో ఆయన అమ్మవారి ఉపాసకులు కూడా. సో దాని మీద ఏంటంటే ఆయనకి సంగీతం అంటే చాలా ఇష్టం. సో ఈ సాంగ్ కూడా చాలా కష్టపడి ఆయన బెంగళూరు దాకా వెళ్ళి తర్వాత చాలా ఏరియాలో షూట్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని లొకేషన్లో నేను షూట్ చేశాను. అయితే ఈ సాంగ్ చేసిన అబ్బాయి పేరు శ్రీరాము. ఆయన వేరే చోట ఉండి రాలేకపోయాడు. కొన్ని పోర్షన్స్ నేను షూట్ చేశాను. అండ్ చాలా చాలా thanks, ఎందుకంటే గురువు గారికి ఎంత thanks చెప్తున్నానంటే పర్సనల్గా, సో అంటే ఈ ఎమోషనల్గా ఇలాంటి డివోషనల్ కంటెంట్ చాలా తక్కువ మంది చేస్తారు, చాలా తక్కువ మంది ఖర్చు పెడతారు. సో అలాంటి దీన్ని ఎవ్రీ ఇయర్ ఏదో విధంగా ఆయన స్పిరిచువల్ సాంగ్స్ని తీసుకురావాలని చాలా తాపత్రయపడుతూ ఉంటారు. యాజ్ అ బ్రదర్గా I really congratulate him for that. And so it's been 3 years ఆయన ఆల్రెడీ మూవీ చేసి, we are all waiting. ఆయన నెక్స్ట్ మంత్ సర్ప్రైజ్ ఇస్తున్నారు ఒక టైం ట్రావెల్ ఒక మూవీని. ఆయన ఆల్రెడీ పోస్ట్ ప్రొడక్షన్ ఫినిష్ అయిపోయింది, అది అనౌన్స్ చేయబోతున్నారు. So wish you good luck for that. And ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా పర్సనల్గా చాలా thanks అండి అందరూ వచ్చినందుకు. కె విజయేంద్ర ప్రసాద్ గారు నిజంగా ఆయన ఇండియాలోనే బిగ్గెస్ట్ స్క్రీన్ రైటరు. అలాంటిది ఆయన బ్లెస్ చేయడానికి వచ్చినందుకు ఆయనకి నిజంగా ధన్యవాదాలు. తర్వాత మా ఫ్రెండ్స్ రాజేష్, అస్లాం గారికి, తర్వాత రాజు గారికి, తర్వాత ప్రియాంక, భారతీబాబు గారికి, అందరికీ కూడా, అండ్ ఎస్పెషల్లీ మీడియా మిత్రులకి అందరూ కూడా వచ్చి ఈ యొక్క ఆడియో లాంచ్ని చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు మీరు అందరూ. చాలా thank you so much మీ అందరికీ. తర్వాత మా ఫ్రెండ్స్కి, శ్రేయోభిలాషులు అందరికీ కూడా thank you so much for coming. So గురువుగారు ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ ఇస్తున్నారు, అవి తీసుకుని వెళ్ళండి. సో చాలా తక్కువ గిఫ్ట్స్ ఉన్నాయి. So thank you, thank you all, thanks for all coming.